కష్టపడి చదివితే ఉజ్వల భవిష్యత్ ఉంటుందని Chinmaya Vidyalaya Kilpauk retired P G teacher V Keshavulu అన్నారు. చెన్నైలోని ఎస్కేపీడీ అండ్ చారిటీస్ యాజమాన్యంలో కొనసాగుతున్న కె టి సి టి బాలికల ప్రాథమిక మహోన్నత పాఠశాలల ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని గురువారం ఘనంగా జరుపుకున్నారు. ఈ పాఠశాలల కరస్పాండెంట్ ఎస్ఎల్ సుదర్శనం అధ్యక్షత వహించి ఉపాధ్యాయునీలందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. కె టి సి టి బాలికల మహోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె అనిల అతిథులను సభకు పరిచయం చేసి స్వాగతోపన్యాసం చేశారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న వి కేశవులు, గౌరవ అతిథులుగా పాల్గొన్న పూర్వ విద్యార్థినులు పద్మలత, రేణుకలతో కలిసి ముందుగా మాజీ భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కేశవులు మాట్లాడుతూ కష్టపడి చదివితే భవిష్యత్ ఉజ్వలంగా ఉంటుందని అన్నారు. విద్యార్థులు పట్టుదలతో, క్రమశిక్షణతో ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని చదవాలని సూచించారు. ఉపాధ్యాయులందరూ ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో ప్రత్యేక భూమిక పోషిస్తారని, గురువులను ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వ్యాఖ్యాతగా విద్యార్థిని ఈషా వ్యవహరించగా ఉపాధ్యాయ దినోత్సవ సారాంశాన్ని కావలి సంధ్య చక్కగా వివరించారు. అలాగే ఉపాధ్యాయులకు శుభాకాంక్షల సందేశాన్ని ప్రియా వినిపించారు. అనంతరం ఉపాధ్యాయునీలకు గేమ్స్ నిర్వహించి బహుమతులను అందించారు. ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమ నిర్వహణను ఉపాధ్యాయుని డాక్టర్ ఎస్ కోమల చేపట్టగా, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుని చుక్కా రేవతి, ఇంకా ఉపాధ్యాయునిలు, విద్యార్థినులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
On account of the Teachers' Day, fifth September, and following our centenary year celebrations, the, to mark our centenary year, the stupa, which was unveiled by the Honorable Governor in the function on Sunday, has been now placed in the school, and as mark of our Teachers' Day, a special moment. So this particular, uh, stupa, which symbolizes culture, education, and importance of education and what is life, has been kept placed in the center of the school.
And I wish each and everyone a very happy Teachers' Day and best wishes to all of you. ధన్యవాదాలు. Thank you.
జై వాసవి. సెంటినరీ సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకున్న తరువాత ఈరోజు సెప్టెంబర్ ఐదవ తారీఖున మనం టీచర్స్ డే సెలబ్రేషన్స్ మేము ఇక్కడ స్కూల్లో చాలా గ్రాండ్గా జరుపుకున్నాము. ఇక్కడ చీఫ్ గెస్ట్గా కేశవ్ గారు, retired P G teacher in commerce, Chinmaya విద్యాలయంలో నియర్లీ ఫార్టీ ఇయర్స్ ఆయన సేవ చేస్తున్నారు పీజీ కామర్స్గా. సో ఆ, వారిని మేము ఇక్కడ చీఫ్ గెస్ట్గా మేము ఇక్కడ ఈ టీచర్స్ డే ప్రోగ్రాంలో మాకు మా మేము ఎన్నుకున్నాము సార్ని. సో సార్ మనకు చీఫ్ గెస్ట్గా వచ్చి ఇక్కడ మన ఫంక్షన్ని జరి జరిపించారు. పిల్లల్ని చాలా మోటివేట్ చేశారు, పిల్లలకి మంచి అడ్వైస్ ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో పాటు డిస్టింక్షన్తో పాస్ అవ్వాలని కోరుకున్నారు. చాలా సర్ప్రైజింగ్గా యాక్చువల్గా మాకు మా అలుమిని మెంబర్ ఓ పద్మలత గారు కూడా వచ్చి ఉన్నారు. ఆవిడ వచ్చి మన స్కూల్లోనే చదువుకొని వాళ్ళ అమ్మగారు కూడా ఈ స్కూల్లోనే సేవ చేస్తున్నారు టీచర్గా, క్రాఫ్ట్ టీచర్గా. సో ఓకే శాంతమ్మ గారు, సో తాను కూడా ఇక్కడ క్రాఫ్ట్ టీచర్గా పనిచేశారు. సో ఆమె గుర్తుగా స్కూల్ని చూడటానికి వచ్చారు ఇప్పుడు. సో ఆమెని కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా మేము వెంటనే నిర్ణయించుకొని ఆ వేదిక మీదకి ఆహ్వానించాము. సో మా మా- మా ఆహ్వానం అందుకొని మేడం గారు కూడా ఇప్పుడు డెంటిస్ట్గా ఉంటున్నారనమాట. సో చాలా సంవత్సరాలు డెంటిస్ట్గా పనిచేస్తూ మన స్కూల్ని గుర్తు తెచ్చుకొని మళ్ళీ మన స్కూల్ని చూడడానికి కోసం ఈ రోజు స్పెషల్గా టీచర్స్ డే వాళ్ళ అమ్మ గుర్తుగా టీచర్స్ని కూడా విష్ చేయడానికి వచ్చి ఉన్నారు. సో ఇద్దరు ముఖ్య అతిథులు ఈ రోజు స్కూల్కి వచ్చారు. సో పిల్లలు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిప జయప్రదంగా జరిపించారు. సో వాళ్ళే అన్ని అందరూ ముందుండి నడిపించారు ఈ ప్రోగ్రామ్ని. సో మా యాజమాన్యం తరపున అంటే ఇక్కడ ఒక్క నయా పైసా ఫీజు కూడా కలెక్ట్ చేయడం లేదనమాట. అయినా కూడా ఈ సెంటినరీ సెలబ్రేషన్స్లో గవర్నర్ని ఆహ్వానించి తర్వాత మా అందరినీ సత్కరించి దాని తర్వాత ప్రతి ఒక్క విషయంలో మాకు తోడు నీడగా ఉండి మమ్మల్ని ఈ కా- సెంటినరీ కార్యక్రమాన్ని మాత్రమే కాదు ప్రతి ఒక్క విషయంలో మాకు మమ్మల్ని నడిపిస్తున్న మా యాజమాన్యానికి ధన్యవాదములు చెప్పుకుంటూ మా కరస్పాండెంట్ గారిని కూడా మేము thank చేస్తున్నాము. హృదయపూర్వకంగా మేము వందనాలని అర్పించుకుంటున్నాము. సో మేము ముందు ముందు ఇంకా కూడా అనేక రకమైన కార్యక్రమాలు ఈ సెంటినరీ సెలబ్రేషన్స్లో జరగబోతున్నవి. వాటినన్నింటినీ ఎదురు చూస్తూ ఈ ప్రోత్సాహంతోనే ఈ ఉత్సాహంతో ఈ స- ఈ సెంటినరీ సెలబ్రేషన్ ముందు నడిపిస్తామని అమ్మవారిని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జయప్రదంగా నడిచి నడిపించిన అమ్మవారిని నమస్కరించుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదం.
ఇప్పుడు I just want to address the student. చూడండి, మీరు టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ చదివేప్పుడు చాలా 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 కష్టపడి చదవాలి. ఆ చదువు ఎట్లరా ఉండవాలంటే ఈ డైరెక్షన్ ఈస్ట్ కానీ వెస్ట్ కానీ చూడకూడదు. బాగా చదివితే మూడు వందల అరవై దినాలు మీకు జీవితం అంతా దీపావళి, చీకటే ఉండదు. You can go beyond the sky. ఎట్లా అంటే నేను ఫా థర్టీ ఫైవ్ ఇయర్స్ చిన్మయ విద్యాలయంలో పనిచేశాను. అక్కడ ఉన్న విద్యార్థులు చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్గా ఉంటారు. వాళ్ళు ఇంటెలిజెంట్ స్టూడెంట్స్గా ఉన్న మన ఎస్కేపిడి బాయ్స్ హై స్కూల్ కానీ కేటీసిటీ స్కూల్ కానీ ఏ విధంలో ఒక్క స్టెప్ కూడా బ్యాక్వర్డ్ లేదు. దానికి మీరు ఏం రా చేయవాలంటే మీ హెడ్ మిస్ట్రెస్ గారు, మీ టీచర్లు వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం చాలా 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 బాగుందని మీ హెడ్ మిస్ట్రెస్ గారు ఈ మధ్యలో నాకు చెప్పారు. రెమిడియల్ క్లాసెస్ కూడా పెడతారు అని చెప్పారు. టీచర్లు స్పెషల్ క్లాసులు ఎత్తుతారు, పీజీ అసిస్టెంట్స్ కూడా లోయర్ క్లాసెస్ పోతారు. అన్నీ వింటా ఉంటే చాలా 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 సంతోషంగా ఉంది. నేను ముప్పై ఐదు ఏండ్లు చిన్మయలో పనిచేసింది ముప్పై ఐదు వారాలు గడిపినట్టుగా ఉంది నాకు. ముప్పై ఐదు ఏండ్లు గడిపినట్టే లేదు. ఈ మధ్యలో వెయ్యి వెయ్యిని తొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ వాళ్ళు సిల్వర్ జూబ్లీ చేసినారు. పాత టీచర్లందరినీ పిలిచారు. ఎగ్జిస్టింగ్ టీచర్ ఒక ఇద్దరు ముగ్గురు ట్వంటీ ఫైవ్ ఇయర్ వాళ్ళకి టీచ్ చేసిన వాళ్ళు పిలిచినారు. అప్పుడు నాకు ఒక ఇది ఉండింది, ఎందుకు నాకు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అయినాక నేను రిటైర్ అయిపోయినాను. భగవంతుని నేను కోరానంటే ఈవెన్ ఇంకొక లైఫ్ నేను ఉండిందంటే నేను టీచర్గానే ఉండాలి అని ఆశిస్తున్నాను. మీరు కానీ టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ మీరు చదువుతున్నారు, నేను చదవలేదు అని చెప్పలే, చాలా చాలా బాగా చదవాలి. కేటీసిటీ స్కూల్ కానీ ఎస్కేపిడి బాయ్స్ హై స్కూల్లో కానీ ర్యాంక్స్ రావాలి. మీరు ఈ స్కూల్ యొక్క రోల్ మోడల్స్. మీరు మీరు బాగా చదివి వచ్చినారంటే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ మన స్కూల్కి వస్తారు.
మన స్కూల్లోనే జాయిన్ అవుతారు. అది మీ చేతుల్లో ఉంది. మీరు బాగా చదివినారంటే మీ భవిష్యత్ చాలా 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 బాగుంటుంది.